పెద్దపల్లి జిల్లాలో ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులను మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంచాలని, ప్రతి విద్యార్థిపై లెక్చరర్లు ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. శుక్రవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లో ఇంటర్మీడియట్ శాఖపై సంబంధిత అధికారులు, అన్ని ఇంటర్మీడియట్ విద్యా సంస్థల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా ఇంటర్మీడియట్ నోడల్ అధికారి కల్పన, టీజీడబ్ల్యూఐ డీసీఈ అశోక్ కుమార్, పంచాయతీ.
ఎవ్రీ వీక్ అట్లా చేస్తూ ఉంటే క్లియర్ అవుతుంది. అట్లా కాకుండా నేను ఒకసారి మొత్తం హండ్రెడ్ జీరో చేసి పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ అన్ని అని మళ్ళీ ఒక వన్ మంత్ దాకా కూర్చోకపోతే అవి కొత్తవి వస్తూనే ఉంటే ఇష్యూస్ కీప్ కమింగ్ అనమాట. So I would suggest every Saturday two thirty నుంచి ఫైవ్ థర్టీ దాకా ఒక త్రీ అవర్స్ పెట్టుకోండి. మీరు మీ ఆపరేటర్ కూర్చొని అన్ని ఇష్యూస్, ఆ వీక్లో వచ్చిన ఇష్యూస్ మొత్తం క్లియర్ చేయండి. బీ it అది స్టూడెంట్ సంబంధించిందైనా కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కానీ, ఇంకేదైనా కానీ, ఆల్ those things clear అయ్యేటట్టు చూడండి. That is first important thing అన్నమాట. సెకండ్ వచ్చేసి ఈ అఫిలియేషన్కి సంబంధించి మన దగ్గర ఏమీ ఇష్యూ ఫిఫ్టీ ఎయిట్ అఫిలియేషన్ వచ్చింది, దాంట్లో పెండింగ్ కానీ రిజెక్టెడ్ కానీ ఏమీ లేవు అనుకుంటాను. ఒకవేళ ఏమైనా ఉంటే ఈ మీటింగ్ తర్వాత మీరు డిఐఓ గారితో కూర్చొని ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి. బట్ మన దగ్గర ఎటువంటిది ఉండడానికి వీల్లేదు. యాజ్ ఫార్ యాజ్ I understand ఏం మంత్రిలో కాలేజ్ వాళ్ళతో మాట్లాడుకోండి. There are some other, not only academic but other vocational కానీ అదర్ కోర్సెస్ కానీ వాళ్ళు ట్రైన్ చేస్తున్నారు. సో మిగతా కాలేజ్లో కూడా అట్లా మీరు ఏమైనా ప్లాన్ చేయగలిగితే, మీకు ఏమైనా ఆప్షన్ ఉంటే please plan it. We may any other support, financial కానీ సంథింగ్ ఎల్స్ సపోర్ట్ కానీ ఇంకేమైనా ఫ్యాకల్టీ సపోర్ట్ ఏమైనా ఉంటే we are.